వీళ్ళు ఇది ఒక వంద బాటిల్లో ఐదు వందలు వెయ్యో తయారు చేసి ఉంటాడు వాడు. ఖచ్చితంగా తొందరగానే పట్టుబడ్డాడు కదా వాడు.
తయారు చేసి వీటి వీటిలో కలిపేస్తున్నారట. ఉమ్, ఉమ్.
వాడు పట్టుబడ్డాడు కదా వాడు.
అవును, పట్టుబడ్డాడు, దొరికాడు.
షాపోళ్ళు వీళ్ళు కుమ్మక్కైతే జరుగుతుంది అది సహజంగా.
అదే అంటున్నాను. ఉమ్, ఉమ్,
పట్టుబడ్డారు కదా, చిన్న స్థాయిలోనే దొరికిపోయారు కదా వీళ్ళు.
అవును. ఉమ్,
ఇప్పుడు ఇది ఎందుకు ఎక్స్ ఎగ్జాగరేట్ చేస్తున్నారు వీళ్ళు అంటే నేను అన్నట్టు అదే కారణం ఇక్కడ.
ఉమ్,
ఇది తప్పు, నో డౌట్.
ఉమ్, అవును. ఉమ్,
ఇప్పుడు ఇవాళ పాలు ఒక్కసారి మీరు ఆలోచించండి, దేశవ్యాప్తంగా ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని గేదెలు ఉన్నాయి, జనానికి ఎన్ని లీటర్ల పాలు కావాలి, ఎన్ని లీటర్ల పెరుగు కావాలి, తగినంత ఉన్నాయా ఆవులు గేదెలు?
ఉమ్, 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 ఉమ్,
లేవే. మరి ఎట్లా వస్తున్నాయి పాలు, ఎట్లా వస్తున్నాయి పెరుగు?
ఉమ్,
ఈ మధ్యన హైదరాబాద్లో పట్టుబట్టే చూసాం, ఈవెన్ మన ఏరియాలో కూడా పట్టుబట్టే చూసాం కదా. పాలు ఎట్లాగ నకిలీ తయారు చేస్తున్నారు, పెరుగు ఎట్లా నకిలీ తయారు చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇవి కూడా అంతే మందు నకిలీ ఎప్పుడైతే జనాన్ని దగ్గర నుంచి అవసరం.
ఉమ్,
ఇంకోటి ఇక్కడ ఏం జరుగుతోంది, ఒక మద్యం వ్యాపారి ఒకటి ఎమ్మెల్యే గారు లేకపోతే పార్టీ ఇన్ఛార్జ్కో సమర్పించుకోవాలి, number one.
ఉమ్,
Number two, excise అధికారులకు సమర్పించుకోవాలి. నెంబర్ త్రీ, పోలీసు అధికారులకు సమర్పించుకోవాలి, వాళ్ళ జోలికి రాకుండా.
అవును. ఉమ్,
ఈ మూడు సమర్పణ.
ఉమ్,
వందలో అంటే వంద రూపాయలు వ్యాపారం చేస్తే దాంట్లో వీడికి వచ్చే లాభం ఇరవై రూపాయలు.
ఉమ్.